Pawan Kalyan కోసం ముందడుగేస్తున్న రామ్ చరణ్. Mega power star Ram Charan Tej నటిస్తున్న రంగస్థలం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ చిత్రంపై మెగా అభిమానుల్లో ఎంతటి భారీ స్థాయి అంచనాలున్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది ఆరంభంలో అనగా సంక్రాంతికి విడుదల చేయాలని మొదట్లో ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు ఈ విడుదల తేదీ కాస్త ముందుకు జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. వివరాల్లోకి వెళితే త్రివిక్రమ్తో కలిసి పవన్ కళ్యాణ్ చేస్తున్న చిత్రం కొంచెం ఆలస్యం అయ్యేలా ఉండటంతో దాన్ని ఈ సంవత్సరం కాకుండా రెండు వేల పద్దెనిమిది సంక్రాంతికి రిలీజ్ చేయాలని దర్శక నిర్మాతలు భావిస్తున్నారట. దీంతో డిసెంబర్ క్రిస్మస్ ఫ్రీ అవ్వడంతో రంగస్థలాన్ని చకచకా పూర్తి చేసి క్రిస్మస్ నాటికి రిలీజ్ చేసి సంక్రాంతి సీజన్ను పవర్ స్టార్ సినిమాకు వదిలేయాలని అనుకుంటున్నారట. అయితే ఈ విషయంపై ఇంకా స్పష్టమైన ప్రకటన ఏదీ వెలువడలేదు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలో సమంత కథానాయికగా నటిస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.